హలో ఫ్రెండ్స్ అందరికీ శ్రీరామ్ వెల్కమ్ బ్యాక్ టు మై జీసీఆర్ స్పోకెన్ ఇంగ్లీష్ అండ్ లర్నింగ్ యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో మనం సింపుల్ పాస్ట్ టెన్స్లో పాసివ్ వాయిస్ను ఉపయోగించి ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో తెలుసుకుందాం ఓకే ఈ వీడియోని చివరి వరకు చూసి మీరు మీకు నచ్చితేనే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి లెట్స్ గెట్ స్టార్టెడ్ ఆమ్లెట్ అయిపోయింది ఆమ్లెట్ వాజ్ ఫినిష్డ్ బోండా అయిపోయింది బోండా వాజ్ ఫినిష్డ్ బోటీ అయిపోయింది బోటీ వాజ్ ఫినిష్డ్ బీర్ అయిపోయింది బీర్ వాజ్ ఫినిష్డ్ బ్యాలెన్స్ అయిపోయింది బ్యాలెన్స్ వాజ్ ఫినిష్డ్ బాడీ లోషన్ అయిపోయింది బాడీ లోషన్ వాజ్ ఫినిష్డ్ పీస్ అయిపోయింది పీస్ వాజ్ ఫినిష్డ్ ఛార్జింగ్ అయిపోయింది ఛార్జింగ్ వాజ్ ఫినిష్డ్ కంఫర్ట్ అయిపోయింది కంఫర్ట్ వాజ్ ఫినిష్డ్ కోల్గేట్ అయిపోయింది కోల్గేట్ వాజ్ ఫినిష్డ్ షాంపూ అయిపోయింది షాంపూ వాస్ ఫినిష్డ్ సబ్బు అయిపోయింది సోప్ వస్ ఫినిష్డ్ సర్ఫ్ అయిపోయింది సర్ఫ్ సర్ఫ్వాస్ ఫినిష్డ్ కారం పొడి అయిపోయింది చిల్లీ పౌడర్ వాస్ ఫినిష్డ్ పిండి అయిపోయింది ఫ్లోర్ ఫ్లోర్వాస్ ఫినిష్డ్ ఉప్పు అయిపోయింది సాల్ట్ వాస్ ఫినిష్డ్ చక్కెర అయిపోయింది షుగర్ వాస్ ఫినిష్డ్ టీ పొడి అయిపోయింది టీ పౌడర్ వాస్ ఫినిష్డ్ పసుపు అయిపోయింది టర్మరిక్ పౌడర్ వాస్ ఫినిష్డ్ చింతపండు అయిపోయింది టామరిన్ వాస్ ఫినిష్డ్ నూనె అయిపోయింది ఆయిల్ వాజ్ ఫినిష్డ్ జ్యూస్ అయిపోయింది జ్యూస్ వాస్ ఫినిష్డ్ సిరా అయిపోయింది ఇంక్ వాజ్ ఫినిష్డ్ ఐస్ అయిపోయింది ఐస్ వాజ్ ఫినిష్డ్ ఐస్ క్రీమ్ అయిపోయింది ఐస్ క్రీమ్ వాస్ ఫినిష్డ్ తేనె అయిపోయింది హనీ వస్ ఫినిష్డ్ అల్లం అయిపోయింది జింజర్ వాజ్ ఫినిష్డ్ గ్యాస్ అయిపోయింది గ్యాస్ వాస్ ఫినిష్డ్ అన్నం అయిపోయింది రైస్ వాస్ ఫినిష్డ్ కూర అయిపోయింది కర్రీ వాస్ ఫినిష్డ్ చికెన్ అయిపోయింది చికెన్ వాస్ ఫినిష్డ్ మటన్ అయిపోయింది మటన్ వాస్ ఫినిష్డ్ నీళ్ళు అయిపోయినాయి వాటర్ వాస్ ఫినిష్డ్ పాలు అయిపోయినాయి మిల్క్ వాస్ ఫినిష్డ్ పైసలు అయిపోయినాయి మనీ వర్స్ ఫినిష్డ్ బియ్యం అయిపోయినాయి రైస్ వాస్ ఫినిష్డ్ చాయ్ అయిపోయింది టీ వాజ్ ఫినిష్డ్ కాఫీ అయిపోయింది కాఫీ వాజ్ ఫినిష్డ్ ఫేర్ అండ్ లవ్లీ అయిపోయింది ఫేర్ అండ్ లవ్లీ వాజ్ ఫినిష్డ్ థమ్స్అప్ అయిపోయింది థమ్స్అప్ వాజ్ ఫినిష్డ్ స్ప్రైట్ అయిపోయింది స్ప్రైట్ వాజ్ ఫినిష్డ్ ఆయింట్మెంట్ అయిపోయింది ఆయింట్మెంట్ వాజ్ ఫినిష్డ్ డాటా అయిపోయింది డాటా వాజ్ ఫినిష్డ్ సిరప్ అయిపోయింది సిరప్ వాజ్ ఫినిష్డ్ జండు బామ్ అయిపోయింది జండుబామ్ వాజ్ ఫినిష్డ్ ఎల్లిపాయలు అయిపోయినాయి గార్లిక్స్ వర్ ఫినిష్డ్ ఉల్లిగడ్డలు అయిపోయినాయి ఆనియన్స్ వర్ ఫినిష్డ్ పూరీలు అయిపోయినాయి పూరీస్ వర్ ఫినిష్డ్ గుడ్లు అయిపోయినాయి ఎగ్స్ వర్ ఫినిష్డ్ పండ్లు అయిపోయినాయి ఫ్రూట్స్ వర్ ఫినిష్డ్ గోళీలు అయిపోయినాయి ట్యాబ్లెట్స్ వర్ ఫినిష్డ్ కలర్స్ అయిపోయినాయి కలర్స్ వర్ ఫినిష్డ్ బాదాంలు అయిపోయినాయి ఆల్మండ్స్ వర్ ఫినిష్డ్ కిస్మిస్లు అయిపోయినాయి రైజిన్స్ వర్ ఫినిష్డ్ కూరగాయలు అయిపోయినాయి వెజిటేబుల్స్ వర్ ఫినిష్డ్ రొట్టెలు అయిపోయినాయి చపాతీస్ వర్ ఫినిష్డ్ ఓకే ఫ్రెండ్స్ ఈ విధంగా మనం సింపుల్ పాస్ట్ టెన్స్లో ప్యాసివ్ వాయిస్ను ఉపయోగించి ఈ విధంగా ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు ఓకే ఐ హోప్ యూ లైక్ కుర్ దిస్ వీడియో ఇఫ్ యూ లైక్ కుర్ దిస్ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ జై హింద్